ఐ పోలవరం మండలం ఎదుర్లంక గ్రామాలయం పేటలో కొలువైయున్న శ్రీ విజయదుర్గాదేవి ఆలయం వద్ద వారాహిదేవి హోమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అమ్మవారి ఆలయం వద్ద 6వ తేదీ నుండి 15వ తేదీ వరకు వారాహిదేవి పూజలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ పూజలలో భాగంగా ఆదివారం ఆలయం వద్ద వారాహిదేవి హోమాన్ని నిర్వహించారు. ఈ హోమంలో భక్తులు మట్టపర్తి శ్రీనివాసరావు, శశి రామలక్ష్మి, కడలి సతీష్ కుమార్, లిఖిత దంపతులు పాల్గొని అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు నాగేంద్ర బ్రహ్మత్వంలో హోమ పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ఓం ఆప్యాయస్వా సమేతతే
ఓం ఆప్యాయస్వ సమేతుతే
అధిదేవతా ప్రత్యదేవతా.
ప్రధానహోత్రాన్ని
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం స్వాహా. ఇదం నమః. ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం
గురుసమ్రాట్
ధ్యేయంతి నమః రుద్ధే రుద్ధి నమః జంభే జంబి నమః మోహి మోహి నమః స్తంభే స్తంభి నమః ఐం గ్లౌం ఐం సర్వదుష్టప్రదుష్టానాం సర్వేష.